ఒక్క జీవోని పెట్టుకొని మనం అసలు ఈ డేటా సెంటర్కి ఎప్పుడు బీజం పట్టింది పడిందని మనం అనుకోవచ్చు?
గుడ్ మార్నింగ్ అండి Prime9 ప్రేక్షకులకు, అదేవిధంగా ప్యానెల్లో ఉన్న పెద్దలకు మీకు కూడా. ఇప్పుడు ఖచ్చితంగా మీరు చెప్పిన దానిలో ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి టెన్యూర్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏదైతే ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కాపులుప్పాడ IT సెజ్కి సంబంధించి ఆ రోజు అదానీ డేటా సెంటర్కి ఏదైతే ఆ ప్రభుత్వం రూపొందించిన IT policy ఉందో దానికి అనుగుణంగా వాళ్ళకి జీవో రిలీజ్ చేయడం జరిగింది. అందువల్లే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటారు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వాలు ఉండవు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న IT పాలసీకి అనుగుణంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దానికి సంబంధించి అలాట్మెంట్ జరిగాయి. దాని కొనసాగింపుగానే జగన్మోహన్ రెడ్డి గారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఉన్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఏదైతే చెప్తున్నారో ఆ ఇయర్లో దాన్ని ప్రారంభించడం జరిగింది. దీన్ని మనం ఒప్పుకోవాలి. ఇంకోటి కూడా చెప్తాను, ఇందాక మన టీడీపీ ప్రతినిధి గారు చెప్తుంది కూడా, ఇన్ఫోసిస్ రావడం కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఇనిషియేషన్ అనేది ఉండాలి. ఇది ఎట్లా అయితే వాళ్ళు తప్పుతో పట్టిస్తున్నారో వైఎస్ఆర్సీపీ వాళ్ళు, నేను వైఎస్ఆర్సీపీ హయాంలో ఏమొచ్చింది అనేది కూడా చెప్తా. ఇన్ఫోసిస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఇనిషియేషనే. అదానీ డేటా సెంటర్ మాత్రం చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రారంభమై ఆ తర్వాత దాని కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఈ విషయాన్ని వాళ్ళు ఏంటంటే క్రెడిట్ చోరీ అంటారు, కానీ వాస్తవాల్ని ప్రతిబింబించే విధంగా ఎవరు మాట్లాడలేదు. మనం ఎదురుగా మీ దగ్గర జీవో ఉంది, ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉంటుంది అది. ఎవరు ఎవరిని బ్లఫ్ చేస్తున్నారు అసలు? నేను ఇంకోటి చెప్తాను సార్, ఇప్పుడు ఏ ఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అయినా జగన్మోహన్ రెడ్డి గారు అయినా, విశాఖపట్నం అనేది ఒక ఆర్థిక రాజధానిగా ఎంచుకున్నారు. ఈ రోజు తొమ్మిది జిల్లాలతో విశాఖపట్నం ఎకనామిక్ రీజియన్ గా కూడా డెవలప్ చేయబోతున్నారు. ఇక్కడ మనకి ఉభయ గోదావరి జిల్లాల దగ్గర నుంచి చూసుకుంటే శ్రీకాకుళం దాకా కొత్త జిల్లాలు అయితే తొమ్మిది జిల్లాలు, వీటన్నిటిని కూడా ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కావచ్చు, రకరకాలు లాజిస్టిక్స్ కావచ్చు, IT పరిశ్రమలు కావచ్చు, మౌలిక సదుపాయాలు కావచ్చు, లేకపోతే డేటా సెంటర్లు కావచ్చు, టూరిజం హబ్గా ఏర్పాటు చేయడం కావచ్చు, ఇంకా స్టీల్ సిటీగా కావచ్చు, ఫార్మా సిటీగా కావచ్చు, వీటన్నిటిని కూడా డెవలప్ చేస్తానికి అన్ని హంగులు సిద్ధం చేస్తా ఉన్నారు. అలాంటప్పుడు ఈ రెండు పార్టీలు ఇలా పోట్లాడుకుంటాం కంటే ఒకరికొకరు సలహాలు ఇచ్చి ఏ ప్రభుత్వ హయాంలో అయినా అక్కడికి రావటం ద్వారా మన ఏదైతే దాదాపు నాలుగు వందల ఇంజనీరింగ్ కాలేజీల నుంచి, అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీల నుంచి లక్షలాది మంది, రెండు లక్షల మంది విద్యార్థులు బయటకు వస్తా ఉన్నారు ప్రతి సంవత్సరం. వాళ్ళందరూ కూడా వేరే రాష్ట్రాలకు, వేరే దేశాలకు తరలి వెళ్ళిపోతా ఉన్నారు. ఇక్కడ ఉపాధి కల్పించలేకపోవటం వల్ల, ఇక్కడ ఉద్యోగాలు లేకపోవటం వల్ల ఈ విధమైన పరిస్థితి నెలకొందనేది వీళ్ళందరూ కూడా సిగ్గుపడాలి రాజకీయ నాయకులు. అలాంటిది వదిలేసి వాళ్ళు తెచ్చారు వీళ్ళు తెచ్చారని గొడవ ఏంటండి? ఇప్పుడు నిజానికి చూసుకుంటే సరే, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ప్రారంభించారు కొన్ని, దానిలో ఎటువంటి అనుమానం లేదు. ఇప్పుడు నూట యాభై IT కంపెనీలు ఉన్నాయండి. వైజాగ్ దానికి సంబంధించి నూట యాభై IT కంపెనీలు ఉన్నాయి. అదేవిధంగా ఫార్మా కంపెనీలు ఉన్నాయి. రేపొద్దున ఆర్సీ మిట్టల్ రాబోతా ఉంది. గూగుల్ డేటా సెంటర్ వాళ్ళు లక్ష ముప్పై వేల కోట్లు పెట్టుబడి పెట్టబోతున్నట్టు అలా సిఇఓ ప్రకటించారు. ఇక్కడ ఎంఓయూ కూడా చేసుకున్నారు. సుందర్ పిచాయ్ గారు కూడా దానికి ధృవీకరించారు. మొత్తం జరుగుతా ఉంది వర్క్ కూడా. రేపు ఫౌండేషన్ స్టోన్ కూడా రేపు మార్చిలో అయిపోతా ఉన్నారు. అదేవిధంగా రిలయన్స్ డేటా సెంటర్ రాబోతా ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కూడా కొన్ని కంపెనీలు వచ్చాయి, దానిలో ఎటువంటి అనుమానం లేదు. అయితే చంద్రబాబు నాయుడు గారు చేసేదంతా అంబక్కు లేదా రూపాయికి ఇస్తున్నారు, అర్ధ రూపాయికి ఇస్తున్నారు, అలా ఎందుకు? వాళ్ళు చేసినప్పుడు వాళ్ళు చెప్పమనండి, వీళ్ళు చేసినప్పుడు వీళ్ళు చెప్తారు. క్రెడిట్స్ ఎవరైనా తీసుకోండి. ఇక్కడ కావాల్సింది మన నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, చదువుకున్న వాళ్ళు, ఇంజనీర్లు కానీ పాలిటెక్నిక్ కానీ బయటకు వచ్చే వాళ్ళందరికీ ఉద్యోగాల కల్పన మీద మీరు పోరాడండి, లేదా ఛాలెంజ్ గా తీసుకోండి, వాళ్ళందరికీ సపోర్ట్ గా నిలవండి. అంతేగాని ఇలా ఫోటో నేను ఇంకోటి చెప్తాను రాజు గారు, నా దగ్గర ఒక విషయం ఉంది. ఇప్పుడు మనకి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది హయాంలో ఆ, చూస్తే మనకి రెండు వేల పదిహేడులో జరిగింది విశాఖపట్నంలో సమ్మిట్. ఆరు వందల అరవై ఐదు ఎంఓఏలు కుదుర్చుకున్నారు, పది లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చాయని చెప్పారు. దాదాపు ఇరవై రెండు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని ఆనాటి ప్రభుత్వం చెప్పింది. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో జగన్ గారు అద్భుతంగా నిర్వహించారు. ఏది ఇట్లాంటి investor summit, global investor summit. అక్కడేమన్నారు, అక్కడ గుడివాడ అమర్నాథ్ గారు ప్రెస్ మీట్ పెట్టేలా ప్రకటించారు. ఏంటి, పదమూడు లక్షల నలభై ఒక్క కోట్లు వచ్చాయి, దాదాపు పదిహేను నుంచి ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు కల్పిస్తా ఉన్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు మొన్న నవంబర్ పద్నాలుగు పదిహేనున జరిగింది. అక్కడ ఏం చెప్పారు మనకి లోకేష్ గారు, పదమూడు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు, ఆరు వందల పదమూడు ఎంఓయూలు, పదహారు లక్షలకు పైగా ఉద్యోగాలు వస్తా ఉన్నాయి. ఇవన్నీ కూడితే అండి దాదాపు యాభై నుంచి అరవై లక్షల ఉద్యోగాలు రావాలి మొత్తం. వచ్చాయా? మీరు ఏ ఏ ప్రభుత్వం అయినా, జగన్మోహన్ రెడ్డి గారైనా లేకపోతే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారైనా, ఆ ప్రభుత్వాలన్నీ ఇన్ని ఉద్యోగాలు కల్పించాము, ఇన్ని ఎంఓయూల ద్వారా ఇన్ని ఎంఓయూలు ఇన్ని మెటీరియలైజ్ అని, ఈ కంపెనీలు కూడా గ్రౌండ్ అయినాయి అని చెప్పే ధైర్యం ఉందా? ఒకరికొకరు క్రెడిట్ చోరీ అంటారు, అదంటారు, మీ ఉద్యోగాలకు లేక పిల్లలు ఏమో బయటకు వెళ్తా ఉన్నారు. ఈ విషయాలు మాట్లాడకుండా మీరు ఎందుకు పోట్లాడుకుంటున్నారు? ఇంకొకటి, ఇలాంటి రాజకీయ పరమైన స్థిరత్వం లేకుండా ఉండే పార్టీలు ఒకరినొకరు బెదిరించి పారిశ్రామికవేత్తలను బెదిరించే విధానాలు అవలంబిస్తే వచ్చిన పారిశ్రామికవేత్తలు కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉందండి. మనం ఆ ఆ దిశగా ఆలోచించాలి. ఇప్పుడు
ఒక్కసారి నేను విశ్లేషకులు గారికి ఒక క్లారిటీ ఇవ్వాలి
చంద్రబాబు నాయుడు గారు లేదా డిపెండెన్సీ సర్కార్ ఉన్నాయండి.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం
నరేంద్ర మోడీ సపోర్ట్ చేస్తా ఉన్నారు.
ఒక నిమిషం క్లారిటీ ఇస్తారు సార్, ఒక క్లారిటీ.
ఇక్కడ విశాఖపట్నంలో కూడా అనేక కంపెనీలు వస్తా ఉన్నాయి. ఒక ఒక రకమైన మంచి అట్మాస్ఫియర్ అనేది ఇప్పుడు ఏర్పడింది. దాన్ని ఇన్వైట్ చేద్దాం. దానిలో ఎక్కడైనా అవినీతి జరిగినా లేకపోతే లోపాలు జరిగినా, భూకేటాయింపుల్లో ఏమైనా
నేను క్లారిటీ ఇస్తా సార్కి.
అంతేగాని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు భయభ్రాంతులు చేసే విధంగా ఏ పార్టీలు కూడా ప్రయత్నించకూడదు.
What is What is- what-
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి
సార్ ఇక్కడ
ఒక్క నిమిషం సార్, ఒక్క
కొద్దిగా ఊపందుకుంది.
ఒక మాట, ఇక్కడ
ఆ ఊపందుకున్న దాన్ని మనం కొనసాగించాలనేది నేను చెప్తాను.
నిమిషం వస్తాం మీ దగ్గరికి. ఉమ్.
నే- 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 నేను మాట్లాడుతు సార్, నేను మాట్లాడుతున్న కాన్సెప్ట్ ఒకటి, మీరు మాట్లాడుతున్న ఆయన మాట్లాడుతున్న కాన్సెప్ట్ ఒకటి.
ఉమ్. ఉమ్. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఎంఓఈ చేస్తుంటే మీరు ఎన్ని కాలమ్స్ కట్టారు, ఎన్ని కాలమ్స్ కట్టారు, ఎన్ని స్లాబ్లు వేశారు అని అడుగుతున్నా సార్, ఫస్ట్ థింగ్.
ఉమ్. ఉమ్.
రెండు, ఇందాక సార్ ఒక మాట అడిగారు, ఇప్పుడు ఎంత స్పీడ్ గా ఉండాలి అసలు, what is the speed of business doing?
ఉమ్.
నేను అడుగుతున్నా, నేను ఒక నేను ఒక క్లారిటీ ఇస్తాను, మీరు వినండి.
ఉమ్.
జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు దావోస్ లో cognizant సీఈఓతో లోకేష్ గారు భేటీ అయ్యారు సార్.
ఉమ్. ఉమ్.
జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు ఓకే.
ఉమ్.
జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఎస్బిపిబిలో ప్రాజెక్ట్ ఆమోదం పొందింది సార్.
ఉమ్. ఉమ్.
డిసెంబర్ పన్నెండు అంటే నిన్న కాకుండా మొన్న రెండు వేల ఇరవై ఐదు cognizant కార్యకలాపాలకు ప్రారంభం, పర్మనెంట్ క్యాంపస్ కు శంకుస్థాపన.
ఉమ్. ఉమ్.
కేవలం within the fraction of seconds జనవరి నుంచి డిసెంబర్ లోపు ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టాము, కాలం ఆల్రెడీ శంకుస్థాపన చేశాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
రేపు రెండు వేల ఇరవై ఎనిమిది నాటికల్లా దాన్ని అభివృద్ధి పదవులకు ముందుకు తీసుకొస్తున్నాం.
ఉమ్.
మీరు ఎన్ని కాలమ్స్ వేశారు?
ఉమ్.
మీరు ఎన్ని స్లాబ్లు వేశారు? మీరు ఐదు సంవత్సరాలు ఎన్ని స్లాబ్లు వేశారు?
ఓకే. ఉమ్.
ఎన్ని ప్రాజెక్టులు కట్టారు?
ఉమ్.
నేను అడుగుతుంది ఒకటి, మీరు
సార్ రాజుగారు,
ఉమ్.
సమాధానం చెప్తుంది ఒకటి. నేను అన్నది
ఓకే.
రాజుగారు ఒక ఎగ్జాంపుల్.
జనవరిలో మీరు అయిన ఎంఓఈకి డిసెంబర్ లో శంకుస్థాపన చేశాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
That is the political speed of business doing.
um.
నేను మాట్లాడుతున్న speed of business doing.
ఉమ్. Okay.
మీరు ఎందుకు
Yes yes okay
రాజుగారు ఒక్క విషయం, రాజుగారు ఒక ఒక వన్ మినిట్
చేయలేకపోయారు?
okay okay sir, okay.
వారు ఎందుకు చేయలేకపోయారు?
అవకాశం
ఒక్క నిమిషం మస్తానరావు గారు, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్.
నేను అడుగుతుంది ఒకటి,
రామ్మోహన్ నాయుడు గారు.
దానికి ఆన్సర్ చెప్పండి,
సార్.
ఓకే ఓకే రామ్మోహన్ నాయుడు గారు, ఒక్క
ఇప్పుడు.
దానికి ఆన్సర్ చెప్పమనండి.
నిమిషం ప్లీజ్. మస్తానరావు గారు మాట్లాడు.